ఇదేం ఫిట్టింగే పిన్ని, సీత అబ్బాయికి నచ్చింది, వాళ్ళ అమ్మా నాన్నలకి నచ్చింది, మధ్యలో ఈ ఫ్రెండ్ ఎవడో వాడికి నచ్చడం ఏంటి?
అదేనే సోద్యం. ఇప్పటికి నేను 100 పెళ్లిళ్ళు చేశాను. నేను 3 పెళ్లిళ్ళు చేసుకున్నాను. నా సర్వీసులో ఇలాంటి పెళ్లి చూపులు ఎక్కడా చూడలేదమ్మా.
ఈ హైదరాబాద్ వాళ్ళంతా ఇంతేనేమో.
ఎరా నీ తెరిసెలు ఎలా ఉన్నాయి? సూపర్. అదేంట్రా మూలకెక్కావు? పిల్ల తండ్రివే ముందుకొచ్చేదన్నా మాట్లాడు.
నేను ఇప్పుడు ముందుకొస్తే అందరి ముందు పరువు పోద్ది, నేను రాను.
ఏ
ఏంటావేంటి, లోపల నాకు మొలతాడు లేదు.
నీకు మొలతాడుందో కడ్రాయర్ ఉందో ఎవడో చూశాడు గానీ ముందుకొచ్చి కట్నం అది అడుగు.
నాకు కట్నం అది ఏం అక్కర్లేదు. అంతకి కాదు కూడదు అంటే 1000 రూపాయలు ఇమ్మను. ఆ బ్యాండోళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి కదా మరి.
ఓరి నా తింగిరి, కట్నం నీకు కాదురా, నువ్వు వాళ్ళకివ్వాలి.
నేనేమిస్తాను, మొలతాడు లేదురా మొర్రు అంటుంటేనే. అంతగా కాదు కూడదు అంటే ఏమే ఆ బండి జేబులో 3 రూపాయల పావులు ఉండాలి, ఇలా కొట్టుకురా. ఇప్పుడు కట్నం ఇవ్వాలంటే వీళ్ళకి మనం.
వద్దులేండి, ఉంచండి. అలకపాప మీద అబ్బాయికి హెలికాప్టర్ కొనిద్దరు కానీ ముందు అమ్మాయిని తీసుకురండి.
వచ్చేస్తుందండి, వచ్చేస్తుంది.
పెద్ద ముస్తాబేం అక్కర్లేదు, ఎలా ఉంటే అలా వచ్చేమనండి.
ఆ అమ్మాయి తెల్లరగట్టి రెడీ అయిపోయిందండి.
మరి
పేరెంట్ వాళ్ళు రెడీ అవుతున్నారు. వచ్చేస్తుందండి, వచ్చేస్తుంది.
ఉండరా, రాసుకున్న పౌడర్లో పూసుకున్న సెంట్లు చాలు కానీ పని చూడండి. నువ్వేంటి ఆగస్టు 15కి జెండా కర్రలా ముస్తాబయ్యావు? ఇలా చూస్తే మా వాడు ఖచ్చితంగా నచ్చలేదంటాడు. పౌడర్ కాస్త ఎక్కువగా ఉంది, ఏమీ చూసుకోరు అసలు. పూలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఓకే. దా
ఇదేమి విడ్డూరం?
హైదరాబాద్ వాళ్ళు ఇంతేనేమో.
రా కూర్చో. రే వచ్చింది చూడరా, దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. షాక్ అయ్యావా? ముందే చెప్పానుగా దిమ్మ తిరిగిపోతుందని. నేను చెప్పాను నాలో సగమని. వీడే చూడు. ఎరా అమ్మాయి ఎలా ఉంది? ఏంట్రా అమ్మాయి నీకు నచ్చలేదా? అర్థమైంది, నీకు నచ్చినప్పుడు నేను చస్తే పెళ్లి చేసుకోను, వద్దని చెప్పేస్తాను.
అది కాదురా.
ఆయన మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. మీకు నచ్చితేనే నన్ను పెళ్లి చేసుకుంటారట. గతాన్ని గుర్తు చేసుకుని నా భవిష్యత్తుని నాశనం చేయకండి. వాళ్ళందరికీ దేవుడైన మిమ్మల్ని నేను వరం ఇమ్మని కోరడం లేదు. ఇంకో శాపాన్ని మాత్రం ఇవ్వద్దని కోరుతున్నాను.
క్షమించండి, మా వాడికి మీ అమ్మాయి నచ్చలేదు.
బాబు, కుర్రోడు మోడల్ గా ఉన్నావు, భలే స్టాండర్డ్ సంబంధం దొరికిందని సంబరపడ్డాను. ఇంత దూరం వచ్చాక ఇప్పుడు నువ్వు కాదన్నావు అంటే దాని బతుకు మీద దెబ్బడిపోద్ది బాబు. బాబు బాబు మీ కాళ్ళు అట్టుకుంటాను బాబు.
నేను ముందే చెప్పాను కదండి, మా శివాజీకి ఇష్టం లేకపోతే ఈ పెళ్లి జరగదని.
బాబు ఇదిగో ఆ గూట్ట పురుగుల మందు ఉంటది, ఎలా కొట్టుకురా. ఏదో పత్తి పంట పోతేనే ఆ రోజు తాగాను, మరి కూతురు నూరేళ్ల పంట పోతే తాగద్దేంటి? ఏంటా ఏడుపు? పుసుక్కుని మొత్తం అంతా నేను ఒక్కడిని ఏం తాగానులే, సగం నీకు పిల్లలకి కూడా మిగులుతాను.
ఆగండి, నాకు అమ్మాయి నచ్చలేదని ఎవరు చెప్పారు మీకు?
ఈరే చెప్పారండి.
రేయ్, ఆ అమ్మాయిని చూడగానే మొహం మార్చుకుని అలా బయటికి వెళ్ళిపోతే ఆ మాత్రం అర్థం చేసుకోలేనా?
ఏమిటి నువ్వు అర్థం చేసుకుంది? నీ బొందా? నీ ప్రేమ గొప్పదా మన స్నేహం గొప్పదా అని చిన్న టెస్ట్ చేశాను అంతే.
ఏంటా నువ్వు అనేది?
అవునరా, నీ ప్రేమ కన్నా నా స్నేహానికే విలువిచ్చావు. నువ్వురా నిజమైన స్నేహితుడివి.
అంటే ఆ అమ్మాయి నీకు Thank you రా, thank you very much.
చాలా బాగుంది.
Thank you రా.
చెయ్యి కొత్త సొక్క నలిగిపోద్ది.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సూర్యాదీనాన్నవాన్ అనుకూల్యాసిద్ధిరస్తు. శతం జీవ శరదో వర్ధమాన యశతముఖో భవతి శతం దీర్ఘమాయురస్తు. శతమనంతరం భవతి శతపురుషేభ్యం భవతి శతాయుష్మాన్ భవతి. వర్ధస్వ.
అయ్యి బాబాయ్ రాయట్టుకొచ్చేస్తున్నారేంటండి బావగారు? కొంప తీసి మా అమ్మాయిని అప్పుడే చంపేస్తారా?
చిచి, ఫోటో తీయించుకోవడానికయ్యా, నువ్వు తప్పుకో. నువ్వు.
ఫోటోలు దిగటానికి ఇంకెవరన్నా మిగిలారా?
మిగలపోవడం ఏంటి? సాకలు మిగిలాడా, పంతులు మిగిలాడా, మంగలు మిగిలాడా, ఆ గేదెలు కాసే పిల్లంకడు మిగిలాడా?
ఏ వాళ్ళు కాదు, చుట్టాల్లో ఎవరన్నా మిగిలారా అని.
అవును శివాజీ ఏడి?
చుట్టాలంటే మరి
అవును ఏడి?
రే శివాజీ, అక్కడ అందరూ ఫోటోలు దిగుతుంటే ఇక్కడేం చేస్తున్నావురా?
అది డ్రైవర్ డబ్బులు అడిగితేను.
సర్లే పద, ఫోటోలు తీసుకుందాం.
నేనెందుకురా?
రే, జీవితాంతం గుర్తుడే తీపి గుర్తులు రేవి.
రండి, ఆయనకు మొదటి భార్య మీరే కదా, సవతుల్లా కలిసి తీయించుకుందాం.
రెడీ? రెడీ. ఆగదు రే, పరాయి వాళ్ళ దూరంగా నిలబడ్డా దగ్గర.
రండి,
ఆ రోజు నెత్తి మీద శనెక్కి తాగిన మైకుల్లో నేనేం చేస్తున్నానో నాకే తెలియకుండా మీ మీద నా అంత నీచుడు మరొకడు ఉంటాడు. నేను పాపం చేశాను, క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు.
క్షమించాల్సిన అవసరం కూడా నాకు లేదు.
నేను చేసిన తప్పే.
తప్పుడు మనుషులు తప్పులే చేస్తారు.
ప్లీజ్, జరిగింది ఒక పీడకలని
మర్చిపోమ్మంటావా? చూడు చూడు, ఒంటి మీద గాయాలే ఇంకా మానలేదు, మనసుకు తగిలిన గాయాన్ని ఎలా మర్చిపోమంటావు? రేపు నా భర్త ఈ గాయాలేంటని అడిగితే ఏం చెప్పమంటావు? నీ స్నేహితుడి రాక్షసత్వానికి నిదర్శనం అని చెప్పమంటావా? నీలాంటి రాక్షసుని క్షమించి వదిలేస్తే ఆడజాతి నన్ను క్షమించదు. అప్పుడు నీ నుంచి నేను తప్పించుకోగలిగాను, కానీ ఇప్పుడు నా నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీ మీద పగ తీర్చుకోలేనేమో అనుకున్నా, కానీ దొరికావు, కరెక్ట్ గా దొరికావు. ఇప్పటి వరకు వంశీ నీకో ఫ్రెండ్, ఇప్పుడు నా మొగుడు. ఆయన గుండెల నిండా దేవుళ్లా ఉన్న నిన్ను రాక్షసుణ్ణి చేస్తా. నీ కారణంగా నేను పడ్డ మానసిక క్షోభని వెయ్యింతలు నువ్వు పడేలా చేసి నిన్ను కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తా. అంతవరకు ఈ సీత నిద్రపోదు, నిన్ను నిద్రపోనివ్వదు.
ఎక్కడుందబ్బా?
ఏంటి బావగారు అంతగా నెలికేస్తున్నారు? ఏం పోయింది ఏంటి?
అగ్గిపెట్టే ఇక్కడ ఎక్కడో పెట్టాను.
అగ్గి పెట్టిపోయిందా?
అబ్బా ప్రధాన సత్యన్నాను.
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ.
ఆ సీతలో నువ్వు 2 రోజులు చేసావు కదా, ఇదిగో 100, ఇదిగో నీకు 200. ఏమైందిరా?
పోయింది మన పరువు మొత్తం సంక నాకిపోయింది.
ఏమైందే?
మా ఇయ్యకుడు గారు పెట్టి దొంగట్టుకుపోయాడు.
మన ఇంట్లో పెట్టిపోవడం ఏంట్రా? ఏమున్నాయి అందులో?
పెట్టి నిండా ఉన్న 50-60 కాదు పుల్లలు, అగ్గి పుల్లలు.
వేలా పుల్లలా? అగ్గి పుల్లలేంట్రా?
మరి అగ్గిపెట్టులో అగ్గి పుల్లలు కాకపోతే సిగ్గు బిళ్ళలు ఉంటాయా?
అంటే పోయింది అగ్గిపెట్టా?
మరి అందుకే కదా ఈ టెన్షన్ అంతాని.
ఒరి నీ అబ్బా ఎదవ, అగ్గి పెట్టిపోతే ఎలక్షన్లో పోలింగ్ పెట్టిపోయినట్టు ఇంత హడావుడేట్రా?
ఏ అగ్గిపెట్టి పెట్టి కాదా? కాకపోతే దాన్ని అగ్గిపెట్టని ఎందుకన్నారు? ఏ ఏ తాటి మట్టో ఈత చెట్టో అనొచ్చుగా.
అసలు ఆ పురుగుల మందు నేను తాగాల్సిందిరా, నువ్వు తాగి మమ్మల్ని చంపుతున్నావు.
పోతాం.
తీసుకోండి.
శివాజీకి ఇచ్చావా?
లేదు.
వాడు లేచి ఉంటాడు, వెళ్ళివు.
అలాగే.
సీత, వాడు షుగర్ ఎక్కువ వేసుకుంటాడు, 3 స్పూన్లే. అయ్యి బాబు, ఏంటండి పెట్టి సర్దేసుకుంటున్నారు?
పెళ్ళైపోయింది కదరా, నాకు ఇక్కడేం పని?
హాయ్.
ఇద్దరం ఇక్కడే ఉంటే అక్కడ ఆఫీస్ పనులు, ఫ్యాక్టరీ పనులు ఎవరు చూసుకుంటారు?
చా, అవి చూసుకుంటాకే ఆ పొట్టాయిని అక్కడ పంపించాను. ఈ 3 రోజులు నువ్వు నాతో ఉండాల్సిందే, లేకపోతే నాకు పిచ్చి బోరు కొట్టేస్తుంది రోయ్.
తోడుగా నీ భార్య ఉందిగా.
ఉంటే నీతో సమానమా?
కాదు, నాకన్నా ఎక్కువ. ఇవాటి నుంచి నీలో సహం ఆమెదే.
అది మిగతా సగం. షుగర్ సరిపోలేదా?
కరెక్ట్గా సరిపోయింది.
తను పెట్టిన కాఫీ ఎలా ఉంది?
చాలా బాగుంది. రే, నన్ను వదిలేరా, నేను వెళ్ళిపోతాను.
నీ
ఏమయ్యోయ్ పుసుక్కుని అలాగే వెళ్ళిపోకు. నువ్వు మా అమ్మాయి పెళ్లి చేయించినోడివి, నీకు తువ్వాల గుడ్డో చేతి గుడ్డో ఎట్టుకోవాలి మరి. మేము శ్రీ సాయినాథ్ క్లాత్ స్టోర్స్కి వెళ్ళి రేపు పట్టుకొస్తాను. డబ్బులు మోపు చేసుకోవాలి కదా మరి. అల్లుడు ఓ ఎరిసనక్కాయ భోంచేస్తావేంటి?
శాత.
అయ్యి బాబోయ్, నీకు ఇవ్వకపోతే పుసుక్కుని వెళ్ళిపోతావేమో. ఇదిగో ఇదిగో అల్లుడు, ఆనక అమ్మాయిని తీసుకుని అమ్మోరు గుడికి వెళ్ళిరా. పక్కనే సేమ అడుగు తీసేసినంత అబ్బే 10 కిలోమీటర్ లోపే. మనం ఏం కోరుకుంటే జరిగిపోద్ది.
Very good. అయితే మేము ముగ్గురు కలిసి వెళ్తాం.
రే, నాకేం కోరికలు లేవు, మీరు వెళ్ళరంట్రా.
నీకు లేకపోతే మాకు రికమెండ్ చేయదు కానీ పద.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వరీ దేవతాయై నమః. ఈ కాగితాల్లో మీ మీ కోరికలు వ్రాసి ఆ హుండీలో వేయండి బాబు. అమ్మవారి అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఓం జాతవేదసే సునవామసోమపరాధేయతో నిదహాది
ఆగండి ఆగండి ఆగండి. ఇవాళ నుంచి మన ముగ్గురి మధ్య ఏది దాగడానికి వీలేదు, చివరికి మనసులో కోరికలతో సహా. కాబట్టి
రే, ఏంట్రా ఇది?
మావిడి కోరికేంటో చదువు.
ఇది అన్యాయం.
మా శివాజీ కోరికేంటో నువ్వు చదువు.
ఏంట్రా ఈ వేళకోళాలు?
చెప్పాను కదరా దాపరికాలు ఉండకూడదని. సీత, మావాడేం రాశాడు చదువు.
మా వంశీ సీత నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సుఖంగా ఉండేలా దీవించు తల్లి.
నేను ఊహించిందే రాశాడు. మావిడేం రాసిందో చదవరా.
వద్దు. ఏమండి?
నేను నీ భర్తని, చెప్పినట్టు వినాలి. నువ్వు చదవరా.
శివాజీ సర్వనాశనం అయిపోవాలి, దిక్కుమాలి చావు చావాలి.
ఏంట్రా చదవమంటే దిక్కులు చూస్తున్నావు? ఇటువు.
అది మీ ఆవిడ కూడా నాలాగే ఆలోచించి రాసింది.
ఏం రాసింది?
మన ఇద్దరి స్నేహం కలకాలం నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. సీత, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
మీ ఇద్దరు కోరికలు తెలిసాయి, మరి నా కోరిక ఏంటో అడగరే?
మీరు మీ ఫ్రెండ్షిప్ గురించే రాసుంటారు.
కాదు, మీరిద్దరు ఊహించలేని కోరిక కోరా. అదేంటో తర్వాత మీకే తెలుస్తుంది.